Hi friends, welcome to my channel. Rathod Ammu, Anand, ఆకాష్లని తీసుకొని అంజు వాళ్ళ క్లాస్ రూమ్కి వెళ్ళి అక్కడున్న మిస్తో ఇలా అంటుంటాడు, మేడం, అంజు వాళ్ళ డాడీ అంజుని ఇంటికి తీసుకురమ్మన్నారు అని చెప్తుండగా ఆ మిస్ కంగారు కంగారుగా హడావుడిగా, అదేంటి, ఇంతకు ముందే ఎవరో ఇదే రీజన్ చెప్పి అంజుని తీసుకెళ్లారు కదా అని ఆవిడ చెప్పగానే రాథోడ్ అయ్యో అని అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అప్పటికే వినోద్ అంజుని అమర్ తీసుకురమ్మన్నాడు అంటూ క్లాస్ రూమ్ నుండి బయటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక రాథోడ్ కంగారుగా ఆ మిస్ని ఎంతసేపు అయింది అని అడుగుతుండగా ఇప్పుడే అని ఆ మిస్ ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. ఇక రాథోడ్ పిల్లలు అందరూ కలిసి స్కూల్ అంతా వెతుకుతూ ఉంటారు. ఇక అనుమానం వచ్చిన అంజు వినోద్ని ప్రశ్నిస్తూ ఉండగా వినోద్ అంజుని లాక్కెళ్తూ ఉంటాడు. ఇక రామ్మూర్తి కూడా అటువైపుగానే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక రామ్మూర్తి వినోద్ నుండి అంజుని కాపాడతాడా, రాథోడ్ పట్టుకుంటాడా, లేదంటే అంజు కిడ్నాప్ అవుతుందా, అమర్కి రాబోయే ప్రాబ్లమ్స్ ఏంటి, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.